Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అలా ఇద్దరూ కూడా ఆ వాటర్ ఫాల్ చూస్తూ ఉంటే వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉన్న ఆ మినుగురు పురుగులు, అంతకు మించి క్యాంప్ ఫైర్ వెలుగులో కనిపిస్తూ ఉన్న చుట్టూ ప్రకృతి అందం, ఆకాశంలో కనిపిస్తున్న ఆ మూన్, స్టార్స్ అన్నీ కూడా వీళ్లకు చాలా అందంగా చూపు తిప్పుకోలేని విధంగా ఉండటంతో వాటినే చూస్తూ టైం గడిపేశారు. ఎప్పుడు వాళ్ళిద్దరూ నిద్రపోయారో వాళ్ళకే తెలియదు. ఇద్దరికీ కూడా ఆ టైం చాలా ప్రీషియస్గా అనిపించింది. ఎంతో ప్లెజెంట్గా అందంగా కని చుట్టూ కనిపిస్తూ ఉన్న ఆ వాతావరణం చూస్తూ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూనే తెలియకుండానే అలా ఒకరి మీద ఒకరు వాలిపోయి నిద్రలోనికి జారుకున్నారు. తెల్లవారుజామున ఆ సూర్యుడు రాకముందే రుద్రకు మెలకువ రావటంతో చుట్టూ చూశాడు. వాళ్ళు వేసిన క్యాంప్ ఫైర్ మంట వెలిగి వెలిగి చివరికి ఆరిపోయింది అని ఓన్లీ బూడిద మాత్రమే కనిపిస్తూ ఉన్న కళ్ళ ముందు బూడిద ఉండటంతో అర్థమయ్యింది. నైట్ వాళ్ళు చూసిన అట్మాస్ఫియర్ ఇప్పుడు రుద్రకి కనిపించలేదు. కానీ ఇప్పుడు కూడా ఆ చంద్రుని వెలుగులో చాలా ప్లెజెంట్గా కనిపిస్తూ ఉండటంతో చిన్నగా నవ్వుకొని పక్కన ఉన్న యష్మిని నిద్రలేపాలి అని చూశాడు. కానీ యష్మి నిద్రమత్తులో రుద్రని గట్టిగా పట్టుకొని ఉండటంతో ఆమె నిద్ర డిస్టర్బ్ చెయ్యకుండా ఆమెను తన రెండు చేతులతో ఎత్తుకుని అలానే గూడెం వరకు తీసుకొని వెళ్ళి ఆమె ప్లేస్లో ఆమెను పడుకోబెట్టాడు. పిచ్చి పిల్ల, చిన్న చిన్న సర్ప్రైజులు ఇచ్చినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. దీని కళ్ళల్లో ఆనందం కోసం ఏదైనా చెయ్యాలి అనిపిస్తుంది. కానీ నా పెళ్ళానికి ఇప్పటి వరకు నేను పెద్దగా ఏమీ చేయాల్సిన అవసరం లేదు. చిన్న ఆనందం తన కళ్ళ ముందు నేను ఉండి నా చేతుల మీదుగా ఏదైనా ఇస్తే చాలు అని అనుకుంటూ ఉంటుంది అని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి ఏమీ తెలియనట్లుగా వెళ్ళి తన ప్లేస్లో పడుకున్నాడు. అప్పటికే ఆ గూడెంలో ఉన్న వాళ్ళు దాదాపు చాలామంది నిద్రలేచి ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. ఏడు గంటల టైంలో యష్మి పులి పులి అంటూ నిద్రలోనే కలవరిస్తూ ఉండటంతో పక్కన ఉన్న సాత్విక, ఏంటే పులి పులి అంటున్నావు, మనం ఇక్కడ ఇంటిలోనే ఉన్నాం, అడవి మధ్యలో ఏమీ లేము అని నిదానంగా చెప్పిన యష్మిలో ఎటువంటి మార్పు రెస్పాన్సు లేకపోవటంతో ఆమె చెంప మీద ఒక్కటి పీకి యష్మిని నిద్రలేపింది సాత్విక. అప్పుడు యష్మి పైకి లేచి చెంప మీద తనకు ఏదో తగిలింది అని నొప్పిగా అనిపించటంతో చుట్టూ చూసింది. రాత్రి తను రుద్రతో పాటు వెళ్ళిన ప్లేస్ తనకు ఏమీ కనిపించక తను ఎలా అయితే ఎక్కడ అయితే నైట్ నిద్రపోయిందో ఇప్పుడు కూడా అదే ప్లేస్లో ఉండటంతో ఏం జరిగింది అని పక్కన ఉన్న సాత్వికను అడిగింది.
ఏం జరిగింది అని నన్ను అడుగుతావేంటి, నువ్వే చెప్పాలి. పులి పులి అని కలవరించావు కదా, మనమేదో అడవి మధ్యలో ఉన్నాము అని పులి నీ దగ్గరకు వచ్చి హెల్ప్ అడిగిందా ఏంటి, అలా హెల్ప్ అడిగినట్లు కలగన్నావా ఏంటి అని సాత్విక నవ్వుతూ సాగదీస్తూ అడిగింది. అబ్బా అది కాదే, రుద్ర నన్ను నైటు బయటికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ మేమిద్దరం నిద్రపోతుంటే పులి మా మీద అటాక్ చేసింది అని యష్మి తన పాటికి తాను చెప్పుకుంటూ వెళ్తుంటే, కలగన్నావా ఏంటి అని అడగబోతున్న సాత్విక కూడా దీనికి ఖచ్చితంగా కలే వచ్చింది, అందుకే ఇలా మాట్లాడుతుంది. నైట్ నువ్వు ఎలా అయితే నిద్రపోయావో ఇప్పుడు కూడా అలానే నిద్రలో నుంచి నేను నీ చెంప మీద ఒక్కటి పీకితే మేల్కొన్నావు. ఇంకా బావ నీ దగ్గరకు వచ్చి నిన్ను బయటకు తీసుకొని వెళ్ళటం ఏంటి, నువ్వు నీ పిచ్చి అని సాత్విక నవ్వుతూ అన్నది. కల కాదే నిజమే అని అయోమయంగా చుట్టూ తలగోక్కుంటూ అన్నది యష్మి. ఇంకా కలలోనే ఉన్నట్లున్నావు, కాస్త ఆ కలలో నుంచి బయటికి రమ్మా. నువ్వు నైట్ ఎక్కడైతే పడుకొని ఉన్నావో ఇప్పుడు తెల్లవారుజామున కూడా అలానే ఉన్నా. మధ్యలో అర్ధరాత్రి ఏమైనా నువ్వు బావ ఇద్దరూ కలిసి వెళ్ళొచ్చారా ఏంటి అని సాత్విక యష్మిని ఆట పట్టిస్తూ ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోయింది. అంటే ఇదంతా కల, నిజం కాదా అని అయోమయంగా అమాయకంగా తనలో తానే అనుకుంటూ తను కూడా ఫ్రెష్ అయ్యి తన కొడుకు దగ్గరకు వెళ్ళిపోయింది. గంగ కార్తిక్ పెళ్లి కోసం కావలసిన ఏర్పాట్లు ఆ గూడెంలో ఉన్న అందరూ కూడా కలిసికట్టుగా చేస్తున్నారు. అది చూస్తున్న రుద్ర వాళ్ళందరికీ కూడా ఆశ్చర్యంగా, అంతకు మించి ఇంట్రెస్టింగ్గా అనిపించడంతో వాళ్ళు కూడా ఆ పనుల్లో హెల్ప్ చేయటానికి ఒక చెయ్యి వేశారు. అలా మరో రెండు రోజులు గడిచిపోయి కార్తీక్ గంగా పెళ్లికి పెట్టుకున్న ముహూర్తం రోజు రానే వచ్చేసింది. రుద్ర యష్మి దగ్గరకు వచ్చి పెళ్లి కోసం ఆమె అందంగా పట్టు చీర కట్టుకొని ముస్తాబవుతుంటే చూసి ఆమె చీర పట్టుకొని కట్టుకొనివ్వకుండా ఆపేశాడు. రుద్ర ఏం చేస్తున్నావు? నేను శారీ కట్టుకోవాలి, నువ్వు ఇలా మధ్యలో వచ్చి ఆపేస్తావేంటి అంటూ తన ఎదకు రెండు చేతులు అడ్డం పెట్టుకొని చిరుకోపంగా రుద్ర వైపు చూసి అడిగింది యష్మి. నీకు ఎప్పుడు ముక్కు మీదే ఉంటుంది కోపం, కాస్త నేను చెప్పేది వినవా? ఎందుకు ఆపానో అర్థం చేసుకోవా? అంతవరకు ఆగలేవే అని ఆమె ముక్కు పట్టుకు లాగి, ఇప్పుడు నువ్వు కట్టుకోవాల్సింది ఈ పట్టు చీర కాదు, ఇదిగో నేను ఇస్తున్న ఈ డ్రెస్ వేసుకో అంటూ తన చేతి వెనక పెట్టుకున్న ఒక డ్రెస్ తీసి ఆమె ముందు పెట్టాడు.
కార్తిక్ పెళ్లి కోసం నాకు స్పెషల్గా ఏదైనా డ్రెస్ కొన్నావా అని యష్మి అంటుంటే, అవును స్పెషల్గా నీకోసమే అని అన్నాడు రుద్ర. సరే నీ ఇష్టాన్ని నేను ఎందుకు కాదు అంటాను, ఇదే వేసుకుంటాను అని చెప్పి యష్మి రుద్ర ఇచ్చిన డ్రెస్ చూసింది. అది గూడెంలో ఆడవాళ్ళు అందరూ కట్టుకునే చీర అని అర్థమై, రుద్ర ఇది కట్టుకోవటం నాకు రాదు, నేను హ్యాండిల్ చేయగలనో లేదో అని అమాయకంగా క్యూట్గా ఫేస్ పెట్టి అన్నది. పర్వాలేదు నేను హెల్ప్ చేస్తాను, చెయ్యమంటావా అని రుద్ర అడిగితే, ఛీ అసలు నీకు సిగ్గే లేదు అంటూ తనే డ్రెస్ మార్చుకోవడానికి ఆ గూడెంలో ఉన్న లేడీస్ దగ్గరకు వెళ్ళి ఆ గూడెం సాంప్రదాయంగా తను బ్లౌజ్ లేకుండా శారీ కట్టుకుంది. అలానే హెయిర్ అంతా ఒక వైపుకు ముడి వేసుకొని పూలు పెట్టుకుంది. చూడటానికి చాలా ముచ్చటగా గూడెం పిల్లలాగే కనిపించింది యష్మి. నేత్ర కూడా రుద్రలాగే సాత్వికకు డ్రెస్ ఇవ్వాలి అనుకున్నాడు. కానీ సాత్వికనే నేత్ర చెప్పకముందే ఆ గూడెం అమ్మాయిలా రెడీ అయ్యి నేత్ర ముందుకు వచ్చి నిలబడి ఎలా ఉన్నాను అని కన్నెగరేస్తూ అడిగింది. కళ్ళు కూడా తిప్పుకోలేని నేత్ర ఆమె వైపు అలా కళ్ళు పెద్దవి చేసి మరీ చూస్తూ ఉన్నాడు. నిజంగా సాత్విక సిటీలో వేసుకునే డ్రెస్సుల కంటే కూడా ఇక్కడ ఈ గూడెం పద్ధతి డ్రెస్లో చాలా అందంగా ముచ్చటగా చూపు తిప్పుకోలేని విధంగా కనిపించింది. తన చిన్ని కళ్ళను టపటపా కొడుతూ నేత్ర వైపు చూస్తూ ఉంటే మరింత ముచ్చటగా అనిపించింది నేత్రకి. అంతకు మించి ఆమె ఆ డ్రెస్ వేసుకుని నేత్రకి చూపిస్తుంటే ఆమె బుగ్గల్లో సిగ్గు మొగ్గల ఎర్రటి మందారాలనే తలపిస్తుంది. అలా ఆ ఎర్రటి మందారాల్లా కనిపిస్తున్న ఆమె బుగ్గలను పట్టుకుని కొరుక్కు తినేయాలి అనిపిస్తుంది నేత్రకి. పెదవుల్లో స్వచ్ఛమైన నవ్వు. నేత్రాని అయితే చూపు తిప్పుకోనివ్వలేదు. చుట్టూ అందరూ ఉన్నారు అన్నది కూడా పట్టించుకోకుండా ఆమె చేతిని పట్టుకొని తన మీదకు లాక్కొని గట్టిగా హత్తుకొని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి, ఇదిగో ఇలా ఉన్నావు, నోటితో చెప్పటం నా వల్ల కాదు అని చెప్పి మరుక్షణం ఆమెను వదిలిపెట్టి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. అయ్యో బావా అని సాత్విక అన్నంతసేపు కూడా తన బావ తనని అలా పట్టుకోలేదు. అతడు తనని పట్టుకున్న విధానం, ముద్దు పెట్టుకున్న పద్ధతి చూస్తుంటే ఖచ్చితంగా నైట్ అయినా లేదంటే చుట్టూ ఎవరూ లేకపోతే తనని వదిలిపెట్టేవాడు కాదేమో, చుట్టూ ఎవ్వరూ లేకుండా ఉంటే తననే అంటుపెట్టుకుని ఉంటాడేమో అని సాత్వికకు అర్థమైపోవటంతో సిగ్గుతో తలదించుకొని తనలో తానే చిన్నగా నవ్వుకుంది. అబ్బా రుద్రనేమో ఈ డ్రెస్ వేసుకోమన్నాడు, కానీ ఇదేమో నాకు అంత కంఫర్ట్గా అనిపించటం లేదు అని అనుకుంటూ రుద్ర దగ్గరకు వచ్చింది. ఒక్కడే ఒంటరిగా ఫోన్ మాట్లాడుతూ ఉండటంతో అతడి దగ్గరకు వెళ్ళటానికి ఆమె ఇబ్బంది పడలేదు. రుద్ర అని యష్మి పిలవటంతో ఫోన్ మాట్లాడుతున్నవాడు ఆ ఫోన్ని కట్ చేసి యష్మి వైపు తిరిగి చూస్తూ ఉండిపోయాడు. అంతే, చూపు తిప్పుకోలేకపోయాడు. అంత అందంగా తన కళ్ళకు కనిపిస్తుంది తన భార్య అయిన యష్మి. రుద్ర, ఏమైంది అలా చూస్తూనే ఉన్నావు? బాగున్నానా బాగోలేదా? నువ్వేంటి ఏమీ చెప్పటం లేదు? ఒకవేళ నీకు నచ్చకపోతే చెప్పు, డ్రెస్ మార్చుకుంటాను అని నార్మల్గా అడిగింది యష్మి. రుద్ర నిదానంగా అడుగులో అడుగు వేసుకుంటూ యష్మి దగ్గరకు వచ్చి ఆమె ఫేస్ని తన రెండు చేతుల్లోనికి తీసుకుని ఆప్యాయంగా నుదుటి మీద ముద్దు పెట్టాడు. అప్పటి వరకు ఆ డ్రెస్లో అన్కంఫర్ట్గా ఫీల్ అవుతున్న యష్మి కూడా అతడు అలా తనకి ముద్దు పెట్టడంతో ఆ ఫీలింగ్ ఏమీ కూడా ఇప్పుడు ఆమెలో కనిపించటం లేదు. అప్పుడే విరబూసిన తామర పువ్వులా ఉన్నావు తెలుసా అని చెప్తూ ఆమె బుగ్గ పట్టుకు లాగుతూ నవ్వుతూ ఉన్నాడు. నిజంగా నిజంగా నేను బాగున్నానా? నీకు నచ్చానా అని యష్మి కళ్ళు టపటపా కొడుతూ రుద్రని అడిగింది. చాలా అంటే చాలా బాగున్నావు తెలుసా, అడవిలో తిరిగే వనదేవతలా ఉన్నావు. సిటీలో పెరిగిన అమ్మాయి అంటే ఇక్కడ నిన్ను ఎవ్వరూ నమ్మరు తెలుసా, అచ్చం ఈ గూడెం పిల్లలానే ఉన్నావు ఈ డ్రెస్లో అని అన్నాడు రుద్ర. అతడి కళ్ళల్లో తన మీద కనిపిస్తున్న ఆ ప్రేమకి నిజం చెప్తున్నాడు అని తెలియటం, అంతకు మించి ఆ డ్రెస్లో బ్లౌజ్ లేకుండా చీర కట్టుకోవటం, ఇవన్నీ తనకు కొత్తగా అనిపించటంతో సిగ్గుతో తను అలా ఉండలేక, అయ్యో రుద్ర, నువ్వు ఇలా చెప్తుంటే నాకు ఏదేదో అయిపోతుంది అంటూ అతని గుండెల్లో ఒదిగిపోయింది. రుద్ర కూడా యష్మి చుట్టూ రెండు చేతులు వేసి అలా ఉండిపోయాడు. ఐదు నిమిషాల పాటు ఇద్దరూ కదలను కూడా కదలలేదు. అలానే ఒకరిని ఒకరు పట్టుకొని చుట్టూ ప్రపంచాన్ని మర్చిపోయి ఒకరికి ఒకరు ఒకరిలో ఒకరు అన్నట్లుగా అలా ఉండిపోయారు. వాళ్ళని పిలవటానికి వచ్చిన దాక్షాయిని వాళ్ళిద్దరినీ అలా చూసి డిస్టర్బ్ చేయలేక, అలాగా అని వాళ్ళు లేకుండా కార్తీక్ గంగా పెళ్లి చేసుకోమని చెప్పటంతో తను వచ్చాను అని వాళ్ళకు ఎలా చెప్పాలో అర్థం కాక చిన్నగా దగ్గింది. ఆ సౌండ్కి రుద్ర యష్మి ఇద్దరూ కూడా దూరం జరిగి దాక్షాయిని వైపు చూశారు. యష్మి ఇబ్బందిగా దాక్షాయిని వైపు చూస్తుంటే, అక్కడ మీ ఇద్దరి కోసమే అందరూ వెయిట్ చేస్తున్నారు, పెళ్ళికి టైం అయ్యింది అని వాళ్ళ వైపు చూసి చెప్పలేక ఎటో చూస్తూ చెప్పి వాళ్ళను త్వరగా రమ్మని వెళ్ళిపోయింది.
యష్మి రుద్ర వైపు చూస్తే రుద్ర ఆమె చేతిని పట్టుకొని, పద వెళ్దాం, నీకు పెళ్లి జరగలేదు అది కూడా అందరి మధ్యలో అని తెగ ఫీల్ అయిపోతుంటావు కదా, ఇక్కడ ఈ గూడెం ఆచారం ప్రకారం మనం కూడా అందరి సమక్షంలో, అది మన వాళ్ళ సమక్షంలో పెళ్లి చేసుకుందాం అని అన్నాడు. అప్పటి వరకు ఆమె గమనించలేదు. కానీ అతను కూడా ఆ గూడెం పద్ధతిలానే కింద పంచె లాంటిది కట్టుకున్నాడు. అలానే పైన డ్రెస్ వేసుకున్నాడు. కానీ ఆ షర్టుకి చేతులు లేవు. వైట్ కలర్ షర్ట్లో చాలా అందంగా ముచ్చటగా కనిపించాడు. అడుగు ముందుకు వేస్తున్న రుద్రాన్ని యష్మి ఆపి, రుద్ర నువ్వు ఈ డ్రెస్లో చాలా అంటే చాలా బాగున్నావు తెలుసా, ఇప్పటి వరకు నేను నిన్ను గమనించనే లేదు, కానీ నార్మల్గా సూటు బూటు కంటే కూడా ఈ డ్రెస్లోనే నాకు నువ్వు చాలా బాగా నచ్చేసావు అంటూ అతడి పెదవుల మీద అంటి అంటనట్లుగా ముద్దు పెట్టింది. రుద్ర నవ్వుతూ ఆమెను దగ్గరకు తీసుకొని పద వెళ్దాం అని అనటంతో అలా ఇద్దరూ కలిసి ఆ గూడెం వనదేవత దగ్గరకు వచ్చేశారు. అప్పటికే అక్కడ అందరూ కూడా వాళ్ళిద్దరి కోసమే వెయిట్ చేస్తూ కనిపించారు. యష్మి రుద్ర చేతిని గట్టిగా పట్టుకొని, నువ్వు చెప్పింది నిజమేనా? అంటే ఇప్పుడు నిజంగానే మనిద్దరికీ వీళ్ళందరి మధ్యలో పెళ్లి జరుగుతుందా అని ఆశ్చర్యం. అంతకు మించి ఆమె మనసులో కలుగుతున్న ఆనందాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చెయ్యాలో కూడా తెలియక రుద్రని అడిగింది. ఇప్పుడు నీకెందుకే ఆ డౌట్ వచ్చింది? నేను పెళ్లి జరుగుతుంది అని చెప్పాను కదా, మరలా అనుమానమేనా అని ఆమె ముక్కు పట్టుకు లాగుతూ అడిగాడు రుద్ర. అంటే ఊరికే అడుగుతున్నానులే చెప్పు రుద్ర అని చుట్టూ చూస్తూ అడిగింది యష్మి. అవునే, నీ దగ్గర నేనెందుకు అబద్ధం చెప్తాను, నిజంగానే ఇప్పుడు మనిద్దరం పెళ్లి చేసుకుంటున్నాం అని రుద్ర అనటంతో యష్మి అక్కడ ఉన్న అందరి వైపు చూసింది. తన వాళ్ళు అనుకుంటున్న వాళ్ళు అక్కడ ఉన్నారు. కానీ తన పేరెంట్స్ సంధ్య మిస్ అయిపోవటంతో కొంచెం ఫేస్ డల్లుగా పెట్టి సరే అని అన్నది. తన తల్లిదండ్రులు లేకపోయినా తన వాళ్ళు ఉన్నారు కదా అని సరిపెట్టుకుంది ఆ మాటని రుద్రని అడగలేక. ఆమె మనసులో ఉన్నది ఏంటో అర్థం చేసుకున్న రుద్ర చిన్నగా తనలో తానే నవ్వుకున్నాడు. నేత్ర, సాత్విక ఇద్దరూ కూడా ఆ గూడెం వాళ్ళ డ్రెస్సులు వేసుకొని రావటం చూసిన దాక్షాయిని చాలా బాగున్నారా అంటూ వాళ్ళిద్దరికి కూడా దిష్టి తీసి ముటికలు విరిచింది. ఇప్పుడు రుద్ర యష్మి ఇద్దరూ కూడా కరెక్ట్గా అదే విధంగా రావటంతో తనకు ఇంకా ముచ్చటగా అనిపించింది. తన ఇద్దరు కొడుకులు కోడలు చాలా చాలా అందంగా చూడముచ్చటగా అడవి దేవతల్లా తన కళ్ళకు కనిపిస్తూ ఉండటంతో అలా చూస్తూ ఉండిపోయింది.
ఏంటత్తమ్మా అలా చూస్తున్నావు అని యష్మి అడిగితే, అది ఏం లేదులేవే, మీరు రెండు జంటలు కూడా చూడటానికి చాలా ముచ్చటగా ఉన్నారు, నా దిష్టే తగిలేలా ఉంది అని చేత్తోనే వాళ్ళ నలుగురికి కూడా దిష్టి తీసింది దాక్షాయిని. ఆ గూడెం దొర ఇక పెళ్లి తంతు మొదలవుతుంది బాబు, మీరు త్వరగా రండి అని చెప్పటంతో ఆ మూడు జంటలు కూడా వరుసగా వచ్చి నిలబడ్డారు. నేత్ర సాత్విక, గంగా కార్తీక్, రుద్ర యష్మి అలా వరుసగా నిలబడ్డారు. సాత్వికి కూడా ఈ విషయం తెలియకపోవటంతో ఆశ్చర్యంగా అలా నేత్ర వైపు చూసింది. అతడు కన్ను ఆర్పటంతో సంతోషంతో అతని చేతిని గట్టిగా పట్టుకుంది సాత్విక. కరెక్ట్గా అప్పుడే అక్కడికి ఎవరో కొంతమంది వ్యక్తులు వస్తున్నట్లుగా మాటలు వినిపించటంతో ఎవరో అన్నట్లుగా అందరూ కూడా తమ తలలు తిప్పి చూశారు. మహేంద్ర రేవంత్ ఇద్దరూ కూడా ముందు మాట్లాడుకుంటూ వస్తుంటే ఆ వెనకే సంధ్య, రేవతి, రమ్య, సరస్ నలుగురు కూడా చుట్టూ ఉన్న ప్లేస్ వాళ్ళకి కొత్తగా అనిపించటం, అంతకు మించి ఇంట్రెస్టింగ్గా అనిపించటంతో వీళ్ళు మనల్ని ఎక్కడికి తీసుకొని వచ్చారు అని అనుకుంటూ ఉన్నారు. యష్మి పరిగెత్తుకుంటూ తన తల్లిదండ్రుల దగ్గరకు వెళ్తే సాత్విక తన మామయ్య దగ్గరకు వెళ్ళిపోయింది. మామయ్య, నాకు నేత్ర ఇద్దరికీ కూడా మరొకసారి పెళ్లి జరుగుతుంది. మీరు లేకుండా మా పెళ్ళి ఎక్కడ జరిగిపోతుంది ఏమో అని నేను మనసులో తెగ ఫీల్ అయిపోయాను. కానీ ఇప్పుడు మీరు వచ్చేసారు కదా, నిజంగా నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది తెలుసా, మీ సమక్షంలో మరొకసారి మా పెళ్లి జరగటం అని అంటూ తన మామయ్యను హత్తుకుంది. మహేంద్ర చిన్నగా నవ్వుతూ సాత్విక తల మీద చేతులు వేసి, మీ పెళ్లి కోసమేరా ఇప్పుడు మేము ఇక్కడ వరకు వచ్చాము అని అన్నారు. పక్కనే తన తల్లిదండ్రిని ఇద్దరిని హత్తుకుని ఉన్న యష్మి మహేంద్ర చెప్పిన మాటలు విని, అంటే నాన్న మీరందరూ ఇక్కడికి రావటానికి కారణం రుద్రనా? మా పెళ్లి జరుగుతుంది అని మీకు ముందే తెలిసి ఇక్కడికి వస్తున్నారా అని డౌట్గా అడిగింది. అవునరా, రెండు రోజుల క్రితమే రుద్ర ఫోన్ చేసి విషయం చెప్పాడు. మాకు కుదురుతుందో లేదో అని అనుకున్నాం, కానీ కూతురు పెళ్లి కంటే మాకు ఏది ముఖ్యం కాదు కదా. ఇంతకు ముందంటే చూడలేకపోయాం, మరి ఇప్పుడు ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు మిస్ చేసుకోవాలి అనుకోలేదు. అందుకే అన్ని పనులు పక్కన పెట్టేసి ఇదిగో ఈ నా చిట్టి తల్లి కోసం వచ్చేశాను అని రేవంత్ యష్మి నుదుటి మీద ప్రేమగా ముద్దు పెడుతూ అన్నారు. Thank you నాన్న, thank you so much అని తన తండ్రిని గట్టిగా హత్తుకొని దూరంగా కనిపిస్తున్న రుద్ర వైపు చూసి కళ్ళతోనే thank you అని చెప్తూ నవ్వింది. అయ్యా సమయం అవుతుంది, మీరు త్వరగా రండి అని గూడెం ద్వారా చెప్పటంతో రుద్రనేత్ర ఇద్దరూ కూడా వాళ్ళ భార్యల దగ్గరకు వచ్చి వాళ్ళని పెళ్ళి జరిగే దగ్గరికి, వనదేవత దగ్గరికి తీసుకొని వచ్చేశారు.
ఏంటే నీకు మీ మామయ్య కనిపిస్తే చాలా, పక్కన నీ తల్లి ఉన్నది కూడా పట్టించుకోవా అని రమ్య చమత్కారంగా అనటంతో, అమ్మా నేను నిన్ను మర్చిపోతానా, కాకపోతే ముందు మామయ్య వచ్చేసరికి మామయ్యని చూశాను అంతే అంటూ తన తల్లిని పట్టుకుని మరొక చేత్తో నేత్రాన్ని పట్టుకుంది సా.